నాయుడు సిరీస్ లో నటించినటువంటి ప్రముఖ నటి సుర్విన్ చావలా ఆవిడ క్యాస్టింగ్ కౌచ్కి గురైనట్లుగా ఒక ఇంటర్వ్యూలో ఆవిడ తెలియజేశారు ఒక సౌత్ డైరెక్టర్ అలాగే ఆ సినిమాలో నటించినటువంటి ఒక యాక్టర్ కూడా తనని కమిట్మెంట్ అడిగినట్లుగా ఆవిడ ఒక ఇంటర్వ్యూలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో అసలు సుర్వీన్ చాపలా ఏమన్నారు అనేది ఒకసారి మనం పూర్తిస్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే సుర్విన్ చావ్లా యాక్ట్రస్ ఫ్రమ్ రానా నాయుడు షేర్డ్ హర్ క్యాస్టింగ్ కౌచ్ ఎక్స్పీరియన్స్ ఇన్వాల్వింగ్ ఏ తమిళ్ డైరెక్టర్ హూ ఆస్క్డ్ ఫర్ హర్ కమిట్మెంట్ షీ రివీల్డ్ దట్ బోత్ ద డైరెక్టర్ అండ్ ద యాక్టర్స్ ఇన్వాల్వ్డ్ వేర్ నేషనల్ అవార్డ్ విన్నర్స్ అండ్ సుర్విన్ చావ్లా తను రానా నాయుడు అనేటువంటి వెబ్ సిరీస్లో

తమిళ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక ప్రముఖ దర్శకుడు అలాగే ఒక ప్రముఖ యాక్టర్ వారిద్దరు కూడా నేషనల్ అవార్డు విన్నింగ్ చేస్తున్నారు వారు నన్ను పన్నెండు గంటల పాటు స్క్రీన్ టెస్ట్ పేరుతో పిలవడం జరిగింది పిలిచి వారు నాతో మాట్లాడడం జరిగింది ఆ డైరెక్టర్ నాతో అసభ్యంగా ప్రవర్తించారని కమిట్మెంట్ అడిగారని నేను కూడా క్యాస్టింగ్ కోచ్కి గురైనట్లుగా చురువించావాల అయితే చెప్తూ ఉన్నారు నిజంగా తమిళ పరిశ్రమలో తమిళ సినీ పరిశ్రమలో అవార్డు అంటే నేషనల్ అవార్డు కొట్టినటువంటి డైరెక్టర్లు యాక్టర్లు ఎవరెవరున్నారు అసలు ఇవన్నీ ఎవరు కమిట్మెంట్ అడిగి ఉండొచ్చు అనేది మాత్రం ఆవిడ పూర్తి స్థాయిలో రివీల్ చేయలేదు కానీ ఒకసారి ఆవిడ మాట్లాడితే పూర్తిగా విందాం మనం బాంబే టూ విత్ హై డైరెక్టర్ హిందీ అంటే చావ్లా చావ్లాని కమిట్మెంట్ అడిగినటువంటి ఆ తమిళ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతనికి అసలు ప్రోపర్ గా హిందీ కూడా రాదట అతనికి హిందీ మాట్లాడటమే రాదు హిందీ మాట్లాడలేడు అంటూ ఆ ఇంటర్వ్యూలో సురవీన్ చావ్లా చెప్తూ ఉన్నారు Yeah. But yeah, yeah. that's what he was doing. That's what, that was was doing, that his his job. and so to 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 ask me me, text. Text me how how I feeling feeling? the, asking best friend text are you feeling? you want come Bombay take care of फिर थोड़ी देर बाद And remember, I didn't have the number, so I got a call and pick up the phone and I was told that uh, he's saying, So, Ma, sir, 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 sir loud your test down. Only thing he needs to spend more time with you. He doesn't mean me, right? Are oh, we okay? And I, I started sensing something off. Oh. Yeah, Ma, just till the film is over, Only okay, till the film is over. Uh, I was like,

are you trying to to tell me that sir wants to sleep with me? Literally, that I never said that, wants with Literally you're I'm I'm sorry you're knocking on the door. I'm not bartering myself in in for myself exchange. I I తమిళ పరిశ్రమకి చెందినటువంటి ప్రముఖ దర్శకుడు తన అసిస్టెంట్ తో ఆ తన అసిస్టెంట్ నా దగ్గరికి పంపించారు సార్ మీతో గడపాలనుకుంటున్నారు అనేది ఇండైరెక్ట్ గా ఆ డైరెక్టర్కి చెందినటువంటి అసిస్టెంట్ నా దగ్గర చెప్పేటువంటి ప్రయత్నం చేశారు నేను తనతో మీరు రాంగ్ డోర్ నాక్ చేశారు నేను కమిట్మెంట్ ఇచ్చేటువంటి వ్యక్తిని కాదు అంటూ తేల్చి చెప్పినట్లుగా సుర్బీన్ చాబ్లా అయితే ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది

చలనచిత్ర రంగంలో ఈ క్యాస్టింగ్ కౌచ్ అనేది కొన్ని సంవత్సరాల క్రితం సంచలనం రేపింది చాలామంది కూడా మేము సినీ పరిశ్రమలో క్యాస్టింగ్ కౌచ్కి గురయ్యామని అందులో భాగంగానే ఎంతోమంది దర్శకులు కొంతమంది హీరోలు మమ్మల్ని కమిట్మెంట్ అడిగారు అంటూ కొంతమంది ప్రముఖ నటులు చెప్పారు అలాగే మేము ప్రొడ్యూసర్లతో కూడా క్యాస్టింగ్ కౌచ్కి గురయ్యాము అంటూ మరికొంతమంది నటులు కూడా చెప్పారు అయితే రానానాయుడు వెబ్ సిరీస్లో నటించినటువంటి సుర్విన్ చాపుల మాత్రం తనకి ఎదురైనటువంటి ఈ కాస్టింగ్ కౌచ్ గురించి ఇంటర్వ్యూలో ఆవిడ చెప్తూ ఒక తమిళడ దర్శకుడు అలాగే ఆ సినిమాకి సంబంధించినటువంటి ఒక యాక్టర్ నన్ను కమిట్మెంట్ అడిగారు నేను మాత్రం సింపుల్గా నో చెప్పాను నేను అటువంటి వ్యక్తిని కాదు అంటూ చెప్పినట్లుగా ఆవిడ ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది కమిట్మెంట్ అడిగినటువంటి దర్శకులు అలాగే ఆ హీరో ఎవరైతే ఉన్నారో వారికి నేషనల్ అవార్డు కూడా వచ్చింది అన్నట్టుగా సురవించాపల చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు తమిళ పరిశ్రమ నుంచి నేషనల్ అవార్డు వచ్చిన వారు ఎవరెవరు ఉన్నారనేది ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే ఏఆర్ రెహమాన్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది కమల్ హాసన్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది ధనుష్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది నెక్స్ట్ మణిరత్నం గారికి నేషనల్ అవార్డు వచ్చింది విజయ్ సేతుపతి గారికి నేషనల్ అవార్డు వచ్చింది రవి వర్మన్ అతనికి నేషనల్ అవార్డు వచ్చింది నెక్స్ట్ ఆనంద్ ఆనంద్ కృష్ణమూర్తి అనే వారికి నేషనల్ అవార్డు వచ్చింది అంటే నేషనల్ అవార్డు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మరి అసలు సుర్వించావల ఎవరిని ఉద్దేశించి ఇటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆ దర్శకులు ఎవరు ఆ సినిమాలో నటించాల్సినటువంటి ఆ హీరో ఎవరు అసలు ఎవరు సురవీన్ చాబ్లాని కమిట్మెంట్ అడిగారు అనేది తను మాత్రం ఆ ఇంటర్వ్యూలో ఆ పేర్లు మాత్రం బయటికి చెప్పలేదు కానీ తమిళ చిత్ర పరిశ్రమ నుంచి ఒక దర్శకుడు ఒక హీరో మాత్రం నన్ను కమిట్మెంట్ అడిగారు నేను ఆ కమిట్మెంట్కి సింపుల్గా నో చెప్పాను అన్నట్లుగా సురవీన్ చాబ్లా అయితే చెప్తూ ఉన్నారు ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది కారణం ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ భారతీయ చలనచిత్ర రంగంలో క్యాస్టింగ్ కౌచ్ అనేది ప్రధానంగా వినపడుతూ ఉంది మేము ఈ చిత్రానికి కమిట్మెంట్ ఇస్తేనే మమ్మల్ని ఆ పాత్ర పోషించని ఇస్తున్నారు అంటూ ఎంతోమంది బయటకు వచ్చి కొంతమంది ప్రొడ్యూసర్ల మీద కొంతమంది దర్శకుల మీద కొంతమంది నటీ నటుల మీద కూడా ఆరోపణలు చేస్తూ క్యాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు సుర్విన్ చావ్లా కూడా తాను క్యాస్టింగ్ కౌచ్కి గురైనట్లుగా ఒక తమిళ దర్శకుడు తనని కమిట్మెంట్ అడిగినట్లుగా దానికి తాను సింపుల్గా నో చెప్పినట్లుగా అయితే చెప్తూ ఉన్నారు ఆ తమిళ దర్శకుడు పేరు అయితే మాత్రం ఆవిడ మెన్షన్ చేయలేదు అలాగే ఆ హీరో పేరు కూడా ఆవిడ మెన్షన్ చేయలేదు కాబట్టి ఈ దీని మీద స్పష్టత రావాలి అంటే మాత్రం ఆవిడ స్పందిస్తే కానీ దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే లేదు థ్యాంక్ యూ సో మచ్